నువ్వు ఇంటర్వ్యూ కాదు, నువ్వు మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూ లేక పెడితే మళ్ళీ అందరూ అడుగుతారు, అందరు చెప్దాం. యా, ఇంకా ఇంకెవరిని వస్తున్నారా? ఇంకెవరు లేరు కదా, రైట్. ఈరోజు ఇక్కడ గురుబ్రహ్మ నగర్ ఈ బస్తీకి నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దానం నాగేందర్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు, దీంతోపాటు మా HYDRAA బృందం అండ్ ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ మన nandagiri layout సంబంధించిన వాళ్ళు అందరం కూడా ఇక్కడ వారికి సంబంధించినటువంటి పార్కు అండ్ ఇతర ఓపెన్ స్పేసెస్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ గురించి దానికి ఇక్కడ పరిశీలనకి రావడం జరిగింది. సో క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ బస్తీకి ఎప్పుడో చాలా ఏళ్ల క్రితమే దీనికి ఒక అప్రూవ్డ్ పర్మిషన్ కూడా ఉన్నది. దాదాపు ఎకరా ఇరవై ఐదు గుంటలు దీనికి అప్రూవ్డ్ పర్మిషన్ కూడా ఉంది. టూ థౌజండ్ లెవెన్ ఆ టైంలో దీనికి పర్మిషన్ ఇచ్చినట్టుగా కూడా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో అట్లనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి nandagiri layout సంబంధించిన వాళ్ళు వారు పార్క్ని సెక్యూర్ చేసుకోవాలని వాళ్ళ కంటెన్షన్ ఉన్నది. సో ఈ ఉభయుల మధ్యలో డిఫరెంట్ కంటెన్షన్స్ ఉన్న దృష్ట్యా మేము ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు ఫస్ట్ ఇక్కడ ముందు ఈ బస్తీకి ఎకరా ఇరవై ఐదు గుంటలు ఫస్ట్ అది సెక్యూర్ చేస్తాం. అది ముందు అది మనం మెజర్మెంట్స్ తీసుకొని మా డీజీపీఎస్ సర్వే చేయించి ముందు ఆ బస్తీకి రావాల్సినటువంటిది ఇస్తే కనుక డెఫినెట్గా వారికి రేపు ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారు ఇక్కడ ఇక్కడ ఈ బస్తీకి సంబంధించినటువంటి పక్కా హౌజెస్ దాని గురించి కూడా డెవలప్ చేసిన దానికి కూడా వారు చేస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. సో HYDRAA తప్పకుండా దానికి సహకరిస్తుంది. అండ్ ఈ పార్కు ఏదైతే కనుక వాళ్ళు సెక్యూర్ చేయాలనుకుంటున్నారో అది HYDRAA ఆ పని చేస్తుంది. ఆ పని చేసి గవర్నమెంట్ తరపు నుంచి చేస్తాము. అది అంటే మేము చేస్తాము. చేసి ఆ చేసే క్రమంలో కూడా బస్తీ వాసులకి వాళ్ళకి అసౌకర్యం కాకుండా, అంటే వాళ్ళు నడిచిపోవటానికి రావటానికి అసౌకర్యం కాకుండా ఉండేటట్టు ఆ జాగ్రత్తలు కూడా తీసుకొని చేస్తాము. అండ్ త్వరలో ఎమ్మెల్యే గారి సహకారంతో అట్లానే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళి ప్రభుత్వ సహకారంతో ఇక్కడ మనము వాళ్ళకి బస్తీవాసులందరికీ కూడా ఇక్కడ హౌసింగ్ వచ్చేటట్టు చేస్తాము. అట్లానే స్థానికంగా ఉన్నటువంటి nandagiri layout సంబంధించిన వాళ్ళ కంటెన్షన్ కూడా తీసుకొని కొన్ని చోట్ల మాకంటే వాళ్ళు ఇక్కడ బస్తీ కొంతమంది వాళ్ళు వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు వీళ్ళ కంప్లైంట్స్, బస్తీ వాళ్ళు వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు కంప్లైంట్స్ ఉన్నాయి. ఇవన్నింటిని కూడా తీసుకొని ఎవరు ఎవరు ఎంక్రోచ్ అయ్యారో అదంతా కూడా సెక్యూర్ చేసుకునేటట్టు చేస్తాము. చేసి దాన్ని ఆ ఎంక్రోచ్మెంట్ ఎవరైతే చేస్తారో కనుక వాళ్ళని తప్పకుండా నియంత్రిస్తూ వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునేదానికి కూడా మా వైపు నుంచి చేస్తాము. అండ్ తప్పకుండా అంటే ఇక్కడతోటి ఇప్పుడు ఈరోజు ఓన్లీ పరిశీలన కోసం వచ్చి రావడం జరిగింది. దీని తర్వాత మేము ఈ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత సర్వే చేయించిన తర్వాత దీని మీద దఫాదఫాలుగా మీటింగులు పెట్టి అధికారులు అంటే ghmc కమిషనర్ గారు, hmda కమిషనర్ గారు ఇట్లా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి collector గారు, స్థానిక collector గారు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వీళ్ళు work out plan to see that ఇది ఇక్కడ వర్క్ మళ్ళీ బస్తీ వాళ్ళకి వాళ్ళకి బిల్డింగ్స్ వచ్చేటట్టు చూస్తాం.
కాదు కమిషనర్ గారు, ఇప్పుడు
అది సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వారికి పర్మిట్ చేశారు ghmc వారు. సో దాన్ని కూడా వీరు ఇప్పుడు ఎందుకంటే ఒక పార్టీ ఏదైతే గనక వాళ్ళ దాన్ని అపోజ్ చేస్తున్నారో అవతల పార్టీ వాళ్ళు వేస్తుంటే కనుక దాన్ని న్యాచురల్గా దేసే అది వ్యాలిడ్ క్లెయిమ్గా తీసుకుంటాం. తీసుకొని అందుకోసమే దాన్ని HYDRAA దాన్ని చేస్తుంటుంది. అండ్ గతంలో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ కేసు ఉందో దాన్ని కూడా మేము పరిశీలిస్తాం. పరిశీలించి డెఫినెట్గా ఎందుకంటే ప్రభుత్వం తప్పకుండా పేద ప్రజల వైపు ఉంటుంది. అండ్ HYDRAA కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేద ప్రజల్ని కాకుండా మేము వేరే ఇతర వాళ్ళు ఎవరిని కూడా సమర్థించేది ఉండదు. దీంట్లో ఎవరైనా ఎంక్రోచ్ చేస్తున్నా, ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నా కానీ వాళ్ళు ఎవరిని ఉపేక్షించం. వాళ్ళందరి మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. చట్టపరంగా వాళ్ళ మీద వాళ్ళు ఏది మేము కేసులు పెట్టడం జరుగుతుంది. HYDRAA పోలీస్ స్టేషన్ కూడా మనకి ఈ రోజు రేపు జీవో కూడా రాబోతుంది. అది వచ్చిన తర్వాత కేసులు పెడతాము. దాంతోపాటు ఎవరన్నా అక్రమంగా కట్టడాలు ఉంటే అవి కూల్చివేయడం కూడా జరుగుతుంది.
కమిషనర్ గారు ఫైనల్గా ఒక విషయం.
డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత అన్నీ చెప్పగలుగుతాం. మనం సర్వే చేయకుండా మనం ఇక్కడ మాట్లాడకూడదు వీలైనంత వరకు. ఎందుకంటే first one point two five acres లేఅవుట్లో వాళ్ళకి చూపించింది, పేద ప్రజలకి వాళ్ళ బస్తీ కోసం ఇచ్చింది. ముందు అది సెక్యూర్ చేద్దాం. ఆ సెక్యూర్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము ముందు ఆ ల్యాండ్ని సెక్యూర్ చేయడం చాలా ఇంపార్టెంట్, అది చేస్తాం.
ఇప్పుడు
ఓకే ఓకే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీరేమన్నా
గా ఇప్పుడు ఒక్క వర్షన్ ఒక్క వర్షన్ మాత్రమే సార్ దృష్టికి వెళ్ళింది కాబట్టి నేను గతంలో కూడా చెప్పాను, పార్క్ స్థలం ఏదైతే ఓపెన్ స్పేస్ ఉందో అది ఇప్పుడు కూడా ఓపెన్గానే ఉంది, ఎక్కడ మెజర్మెంట్ చేసినా ఓపెన్గానే ఉంది.
మనం స్థానిక కంప్లైంట్ తీసుకున్న తర్వాత చేద్దాం తప్పకుండా.
రెండోది ఏంది, సిఎస్ఆర్ కింద వాళ్ళు మేము కడతామని చెప్పారు, అది రీసెంట్లీ ఇచ్చారు. ఇన్ఛార్జ్ డీసీ ఎవరైతే ఉండనో అతను మా నాలెడ్జ్ లేదు, ఎవరు నాలెడ్జ్ లేదు, లోకల్ ఎమ్మెల్యేని కూడా కన్స కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, ఆయన అభిప్రాయాలు కూడా తీసుకోవాలి, తీసుకోకుండా సిఎస్ఆర్ కింద ఇచ్చారు. సిఎస్ఆర్ కింద ఎవరు ఇస్తారు? ఏదైనా మల్టీనేషనల్ కంపెనీ ఏదైనా కంపెనీ ఉంటే వాళ్ళు ఏదైతే ట్యాక్స్ రూపంలో కట్టేటువంటిదో దాని ద్వారా సిఎస్ఆర్ ఫండ్ని యూజ్ చేస్తారు, అది పద్ధతి. కానీ వీళ్ళు వీళ్ళే ఒక సొసైటీ ఫామ్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్ అంటారు. వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏందో మాకు తెలియాలి కదా. ఇంకోటి ఏంది, పార్కు నామ్స్ ఉన్నాయి కొన్ని, ఆ నామ్స్ ప్రకారంగానే పార్క్ కట్టాలి. అలా కాకుండా ఇలా పది ఫీట్లు పన్నెండు ఫీట్లు గోడ కట్టేది అధికారం ఎవరికి లేదు, జిహెచ్ఎంసీకి లేదు, నాకు లేదు, ఎవరికి లేదు. కాబట్టి అప్పుడు మేము ఆపడం జరిగింది, ఎందుకంటే అలా ప్రైవసీ దెబ్బతింటుందని చెప్పాము. ఎంతైతే వీళ్ళకి ల్యాండ్ కేటాయించారో అంతవరకే వీళ్ళు ఉన్నారు. ఒక్క ఇంచు ఎక్స్ట్రా ఉన్నా కూడా నేనే చెప్పాను, ఆ కింద ఉన్నటువంటి దాంట్లో ఎనిమిది గుడిసెలు పది గుడిసెలు ఎక్స్ట్రా ఉంటే తీసేయమని నేనే పర్సనల్గా చెప్పాను వాళ్ళకి. రేపు డిపార్ట్మెంట్ వచ్చి కూల కొడితే నేను బాధ్యత కాదని చెప్పాను. దాన్ని కొంచెం పొలిటికలైజ్ కూడా చేసి పేపర్లలో రాసి ఎమ్మెల్యే గారు వచ్చి తీయమని చెప్పారు అని చెప్పారు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కేటగిరికల్గా తీయాలనే చెప్తున్నా. అక్కడ వాళ్ళు ఉండమని ఉండు. ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా, అక్కడ కింద ఎవరైతే రోడ్డు ఉంది, రోడ్డు ఎన్క్రోచ్మెంట్ అనేది పా గవర్నమెంట్ ఒక పాలసీ కింద తీసుకుంది కాబట్టి ఆ పాలసీని HYDRAA వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. వారికి వ్యక్తిగతంగా ఏమి ఇంట్రెస్ట్ లేదు, మాకు వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ లేదు. Ultimately end of the day మేము పేద ప్రజల గురించి కొట్లాడతాం కాబట్టి మేము ఫోర్ ఫ్రంట్లో ఉంటాము, దానివల్ల మాకు చెడ్డ పేరు వస్తుంటుంది. ఎనీవే దాన్ని మేము బేర్ చేయగలుగుతాము. ఇంకోటి ఏంది, ఇక్కడ బసవరాజ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఇంటి వెనుకకు సుమారు వెయ్యి గజాల ల్యాండ్, ఆయనకు అలాట్మెంట్ ఎంత ఉంది, ఎంత ఆయన తీసుకుంటుండు. వీళ్ళకి ఫాల్స్ డిక్లరేషన్ ఇచ్చి నా ఏరియా ఇంత ఉంది అని చెప్తున్నాడు. చెప్పి గతంలోనే నా దగ్గరకు వచ్చి స్కెచ్ ప్లాన్ మీద సంతకాలు పెట్టి ఉన్నాయి నా దగ్గర. I have the proof. దీంట్లో బసవరాజు ఒక సంతకం పెట్టాడు, వినాయకరావు సంతకం పెట్టాడు, ఆ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర ఇప్పుడు కూడా. ఏది రౌండ్ కూర్చొని సార్ ఇట్లా కాదు ఇట్లా చేస్తామని చెప్తే, సరే మీరు దీని మీద డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమని చెప్పాను. ఆ సంతకం నా దగ్గర ఉంది, ఇద్దరు సంతకాలు పెట్టింది.
సరే, ఎందుకో ఇష్యూ జరుగుతుంది కదా ఎందుకని చెప్పి నేను అది కూడా ఇస్తాను, అఫీషియల్గా ఇస్తాను.
తప్పకుండా దాన్ని ఇష్యూలో కూడా చేద్దాం.
సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఏం చేశారంటే ఎన్క్రోచ్ అయ్యారు. ఇప్పుడు సార్కి చూపించాను తీసుకెళ్ళి, ఆ కొండ దాకా ఎన్క్రోచ్ అయ్యారు. తర్వాత మీరు road number forty five fifty one కింద వచ్చే ల్యాండ్ చూస్తే ఆ వెనక సైడ్ నుండి ప్రతి ప్లాట్ వాళ్ళు మూడు వందల గజాల గవర్నమెంట్ ల్యాండ్, పార్క్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. అట్లా మీరు కావాలంటే ఇప్పుడు తీసుకెళ్ళి చూపిస్తా, సార్తో పాటు మేము తీసుకెళ్ళి చూపిస్తాం, మీరు రాండి నాతో, సార్ కూడా వస్తాడు. మీరు అట్లా పార్క్లోకి పోతే కనబడుతుంది. ఆ పార్క్ని పార్కింగ్ కింద వాడుకుంటున్నారు. అంత పెద్ద పార్క్ని ఐడియల్గా పెట్టారు for the last so many years. ఎందుకంటే అలా పార్క్ వాళ్ళ పార్కింగ్ కార్ పార్కింగ్ కింద పెట్టుకోవాలని
సో ఆ సర్వే కానీ మొత్తం చేపిస్తా ఉంటున్నారు కదా కమిషనర్.
మొత్తం సార్ చేపించి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఒకవేళ ఒక్క ఇంచు కూడా లే ఒక్క మేము లేకున్నా ఒక్క ఇంచు ఎవరైనా ఎన్క్రోచ్మెంట్ అయినా తీసేయమని చెప్పండి, మేము రాము, నిర్దాక్షిణ్యంగా తీసేయండి.
యా, సర్వేలో కూడా వీళ్ళ సంబంధించిన వాళ్ళు ఉంటారు, రెండు వైపులు కూడా ఉంటారు, రెండు వైపులు లేదా మీరు కూడా ఉంటారు, కూడా
ఒక్క ఇంచు ఒక్క గుడిసె ఉన్నా కూడా నేను కూడా వాళ్ళకి చెప్పాను, ఒక్క మీరు ఉన్న దానికంటే అడిషనల్గా ఒక్క గుడిసె ఎక్స్ట్రా ఉన్నా కొట్టేస్తారని చెప్పాను. ఇప్పుడు వాళ్ళ ముందే నేను చెప్తున్నాను, కొట్టేస్తారు, కొట్టాలి కూడా. ఎందుకంటే అది భయం ఉండాలి. ఇట్లా అన్యాక్రాంతం అవుతూ ఇట్లా ఎన్క్రోచ్మెంట్ అవుతూ పోతూ ఉంటే దానికి ఎండ్ అనేది ఉండదు. కాబట్టి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా మేము దానికి సహకరిస్తాం తప్పకుండా. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఆ కింద ఉన్నది ల్యాండ్ కూడా నేను చూపిస్తాను సార్కి, చూసిన తర్వాత మీరు కూడా చూడండి, చూసి అన్ని ఇండ్లు కబ్జా చేశారో మీకే తెలుస్తుంది.
Yeah.
Germanten Super Speciality Hospital, National Award winner Doctor Mir Jawad Zar Khan, German trained senior orthopedic surgeon and director, Mahir doctors Doctor Wasif Azam और डॉक्टर भारवी चुंदूरी, सीनियर कार्डियोलॉजिस्ट और दीगर डॉक्टर्स नुमाया खदमात अंजाम दे रहे हैं। Robotic surgery, advance cath lab, M R I, operation theatre, I C U, two D ultrasound जैसी सहूलियात से आरास्ता कॉर्पोरेट लेवल हॉस्पिटल। वाजबी फीस में हर मर्ज से शिफायाबी के लिए Germanten super speciality hospital, Attapur.